సభాధ్యక్షులు సోదరులు గేల్ సత్యనారాయణ గారికి, ఈరోజు పిఎస్సిఎస్ అధ్యక్షులుగా నియమింపబడిన డొంకరప్పనాయుడు గారికి, పెదిరెడ్ల డైరెక్టర్గా నిలబడిన నియమించబడిన పెదిరెడ్ల శ్రీనివాసరావు గారికి, మురళీశ్వరరావు గారికి, విజయరామరాజుపేట సొసైటీ అధ్యక్షులుగా నియమింపబడ్డ దొడ్డి వెంకట కాశీ సత్యనారాయణ గారు, కిషోర్ గారికి, అదేవిధంగా డైరెక్టర్గా నియమింపబడ్డ బీసెట్టి వెంకటరమణ గారికి, జొన్న భీమనాయుడు గారికి, అలాగే బంగారుపేట పిఎస్సిఎస్ అధ్యక్షులుగా నియమింపబడ్డ దొండ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా డైరెక్టర్గా నియమింపబడ్డ సాంబమూర్తి గారికి, అయ్యన్న దొర గారికి, అదేవిధంగా తురకలపూడి సొసైటీ అధ్యక్షులుగా నియమింపబడ్డ కోట సత్యనారాయణ గారికి, అదేవిధంగా డైరెక్టర్గా మూర్తిరావు గారికి, అదేవిధంగా నాగేశ్వరరావు గారికి, కరగా నాగేశ్వరరావు గారికి అధ్యక్షులుగా డైరెక్టర్స్గా మన కూటమి ప్రభుత్వం తరపున నియమింపబడ్డ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడిన పెద్దలు అన్ని విషయాలు చెప్పారు. ప్రభుత్వం మనకి త్రీ మ్యాన్ కమిటీగా ప్రతి సొసైటీకి ఒక అధ్యక్షుల్ని, ఇద్దరు డైరెక్టర్స్ని నియమించారు. తదుపరి అతి త్వరలో మనకి ఈ సహకార సంఘ ఎన్నికలు కూడా జరుగుతాయి. ఈ ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఎవరైతే ఇవాళ నియమింపబడ్డారో రేపు వారు పోటీ చేస్తారు కాబట్టి వారితో పాటు అధ్యక్షులు, డైరెక్టర్స్ ఇవాళ ఇద్దరు అయ్యారు. కానీ రేపు మనకి ప్రతి సొసైటీకి సుమారు పన్నెండు మంది డైరెక్టర్లు ఉంటారు కాబట్టి మన సొసైటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి సంబంధించి డైరెక్టర్స్గా పోటీ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి తరఫున ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలని అందరూ ఆలోచన చేసుకొని ఆ విధంగా మనం ముందుకెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా కష్టపడి ఆ సొసైటీ తరపున వారిని గెలిపించుకొని భవిష్యత్తు రోజుల్లో ఇందాక పెద్దలు పరమేశ్వర గారు చెప్పినట్టుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, అలాగే మండల పరిషత్ ఎన్నికలు వచ్చిన ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరూ కూడా కష్టపడి పనిచేసి వారందరినీ కూడా మనం మన కూటమిని గెలుపు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక్క విషయం మీ అందరికీ మనవి చేస్తున్నా. గతంలో మన శాసనసభ ఎన్నికలు అయిన తర్వాత ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనలో చాలామంది అడిగారు, అయ్యా ప్రమాణ స్వీకారం అవుతుంది, మరి మన ప్రభుత్వం ఏర్పడింది కదా, మన ఇచ్చిన మాట ఏ విధంగా ఒక్కొక్కటి మన మాట నిలబెట్టుకుంటామని. మొట్టమొదటిగా ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైతే మూడు వేల రూపాయలు పెన్షన్ ఉందో నాటి వరకు నాలుగు వేల రూపాయలు చేస్తానన్నది నాలుగు వేల రూపాయలు చేసి మాట ఇచ్చిన దగ్గర నుంచి చెల్లింపు వరకు మూడు నెలలు ఉంది కాబట్టి ఆ నాలుగు నెలలకి ఆ నాలుగు వేల రూపాయలకి మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వానికి చెందుతుంది. మళ్ళీ మన కార్యకర్తలు, నాయకులు ప్రతిపక్ష పార్టీకి కూడా అవకాశం ఇవ్వకుండా మన ఇచ్చిన మాట గురించి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ, మరి మహిళలకి ఏమని చేసి ఉచితంగా మూడు సిలిండర్లు అన్నారు కదా, ఎప్పుడు ఇస్తారన్నారు. మళ్ళీ మన పెద్దలు మూడు సిలిండర్ల భాగంగా ఒక సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో సిలిండర్ గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తారు. పెన్షన్లు ఇచ్చిన తర్వాత గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన తర్వాత కూడా మన పెద్దలందరూ అయ్యా ఇప్పుడు స్కూళ్ళు తెరుస్తున్నారు, పిల్లలు స్కూల్కి వెళ్తారు, స్కూల్కి వెళ్తే మరి పిల్లలందరికీ కూడా వాళ్ళ ప్రభుత్వంలో తల్లికి వందనం అని మరి పథకం ఇచ్చారు, మన ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో అమ్మఒడిని ఇచ్చారు, మన ప్రభుత్వంలో తల్లికి వందనం అన్నాం కదా, మరి మనం ఇవ్వాల్సినటువంటి బా అవసరం ఉన్నది కదా అని. మరి అదే అదే విధంగా ఆ ప్రభుత్వంలో అయితే వాళ్ళు ఏమని చేసి ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళు ఏమని చెప్పేసి మళ్ళీ పిల్లలకి మేనమామని చెప్పుకొని ఒకరికే డబ్బులు చెల్లించినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాంటిది అలాంటిది తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఆ నాయకులందరూ ఆ పార్టీ అధ్యక్షులే జగన్మోహన్ రెడ్డి గారే మరి అనేక వేదిక వేదికల సందర్భంగా మాట్లాడుతూ మరి మీరు ఎన్నికల ముందు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నారు కదా అన్నారు. మరి నిన్న మన ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో పెద్దలందరూ మరి ఆ అన్న మాట ప్రకారంగా ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా పదమూడు వేల రూపాయలు జమ చేసి రెండు వేల రూపాయలు మన స్కూల్కి అభివృద్ధి కోసం అని చెప్పేసి జమ చేసిన సందర్భం మనందరం కూడా ఎంతో కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, అప్పుల బాధల్లో ఉన్నా కూడా అందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అన్ని అని అందరూ చదువుకున్న పిల్లలందరికీ అందజేసినటువంటి పరిస్థితి మనం చూసాం. తల్లికి వందనంతో పాటు మళ్ళీ మన వాళ్ళంతా అన్నారు, అయ్యా తల్లికి వందనం వేశారు, మరి రైతులకి వర్షాలు పడుతున్నాయి, వ్యవసాయాలు పనిచే పని చేసుకుంటారు కదా, అన్నదాత సుఖీభవ అన్నాం, మరి ఆ డబ్బులు వేస్తే బాగుంటుందని. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు జమ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు జమ చేసి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వం కాదా అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆలోచించమని కోరుతున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మరి రెండో తారీఖుని అన్నదాత సుఖీభవ జమ చేస్తే మళ్ళీ మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణం ఉచితం అన్నారు కదా, మరి సంవత్సరం మూడు మాసాలు అయిపోయింది, మరి ఎప్పుడు దాన్ని అమలు చేస్తారని అంటే మళ్ళీ నిన్న ఆగస్టు పదిహేనో తారీఖున నిన్న సాయంత్రం ఐదు గంటలకి మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చిన ఘనత మన కూటమి ప్రభుత్వం అవునా కాదా? కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మనం కోరిన కోరికలన్నింటినీ కూడా పెన్షన్ ఇచ్చి, గ్యాస్ ఇచ్చి, పిల్లలకి డబ్బులు ఇచ్చి, రైతులకి డబ్బులు ఇచ్చి, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేసి ఒకటి ఒకటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోపోయినా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా మరి అన్ని కార్యక్రమాలు చేసుకొస్తున్నటువంటి ఘనత మనందరి అభిమాన నాయకులు, ఈ వయసులో కూడా కష్టపడుతూ ఆర్థిక పరిస్థితులు గాడిలో పెట్టినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరూ కూడా రుణపడి ఉండాలి. ఇదే కానీ ఈ పథకాల్లో ఏ పథకాలైనా అమలు చేసి ఉండకపోతే గ్రామాల్లో మనం తిరగలేని పరిస్థితి. అవునా కాదా? మీ అందరు కూడా కూటమి పెద్దల్ని కోరుతున్నాం, మనందరూ కూడా తలెత్తుకుని గ్రామాల్లో తిరగాలని, మీ ఈ పనులు పాప కూటమి ప్రభుత్వంలో చేశామని మనం చెప్పుకునే అవకాశం కల్పించి అన్ని కష్టాలు ఇబ్బందులు పడినా మన చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తుంటే, అదేవిధంగా దానికి సంపూర్ణ సహకారం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఈ రాష్ట్రం యొక్క పరిస్థితిని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఏ విధంగా పరిపాలన అస్తవ్యస్తం చేశారు మనందరూ కూడా ఆలోచించాలి. మరి ఆ వేళ ఎన్నికలు పెట్టకుండా త్రీ మ్యాన్ కమిటీతో ఐదేళ్లు గడిపారు. కానీ మన ప్రభుత్వంలో చెప్పారు త్రీ మ్యాన్ కమిటీ చేసినా అయితే త్వరలో సొసైటీలకు ఎన్నికలు పెడతా ఉన్నారు. అలాంటి పరిస్థితులన్నీ గమనించి పవన్ కళ్యాణ్ గారు లాంటి పెద్దలు కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కాదు, పదేళ్లైనా పదిహేనేళ్ళైనా అయినా ఉండి దీన్ని ఒక గాడిలో పెట్టాలని చెప్పని అందరూ కూడా మనం ఆలోచించవలసినటువంటి సందర్భం. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గత ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టు పడకేసిన, రాజధాని నిర్మాణాలు ఆగిపోయినా ఎంత విధ్వంసకరమైనటువంటి పరిపాలన సాగిందో మనందరం కూడా చూసాం. కాబట్టి అటువంటి పరిస్థితుల నుంచి ఒక్కొక్క ఇచ్చినటువంటి హామీల్ని మన అన్నింటినీ కూడా పూర్తి చేసుకుంటూ మనం ఏమని చేసి ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో తరుణంలో ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి పెద్దలందరూ కూడా కలిసికట్టుగా ముందుకు నడిచి రాబోయే రోజుల్లో మనం విజయం సాధించాలని. రెండోది, ఇవాళ కొంతమంది పెద్దలు మన శ్రీరామూర్తి గారు కూడా చెప్తున్నారు మనకి రహదారులు మనకి ఇబ్బందిగా ఉన్నాయని. రహదారుల ఇబ్బందులకి సంబంధించి ఎక్కడెక్కడైతే మనకి రోడ్లు పోలేవో ఆ గోతులు కప్పడానికి ముందు అవసరమైన కొంత నిధులు తీసుకొచ్చి చేశాం. భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా మనకుండే ఆర్థిక పరిస్థితి, డబ్బులు ప్రభుత్వంలో ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది కాబట్టే తప్ప వేరే కారణం కాదండి. అతి త్వరలో చోడవరం నియోజకవర్గంలో రహదారులన్నీ కూడా ప్రయాణం చేయడానికి బ్రహ్మాండంగా సౌకర్యంగా ఉండేటట్టు చేసే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తూ, కారణం ఏంటంటే ఇవాళ బిల్లులు చెల్లించలేదని కాంట్రాక్టర్స్ ఏమోని మరి బిల్లులు చెల్లిస్తే తప్పకుండా మేము పనిచేస్తామని చెప్పేసి వారు కూడా చెప్పడం జరుగుతుంది. అతి త్వరలో నిధులు విడుదల చేస్తారు. మరి ఈ డబ్బులు ఉన్న డబ్బులే ఈ పథకాలన్నిటికీ ఒకటికి ఒకటి మాట పోకుండా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తూ మరి భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా మన ప్రభుత్వంలో ఈ పని చేయలేదన్న మాట లేకుండా అన్ని పనులు పూర్తి చేసి రేపు రాబోయే రోజుల్లో సహకార సంఘ ఎన్నికలైనా, పంచాయతీ ఎన్నికలైనా, ఎంపీటీసీ ఎన్నికలైనా మీరందరూ గర్వంగా ఓటు అడిగేటట్టు చేసే బాధ్యత స్థానికంగా శాసనసభ్యుడిగా నేను కానీ, ప్రభుత్వంలో పెద్దలు కానీ అందరం కూడా ఆ బాధ్యతలు తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా అలాగే విధంగా డైరెక్టర్స్గా మరి బాధ్యతలు నిన్న అందరికీ కూడా మన సెంటిమెంట్ అని చెప్పి నిన్న సప్తమని మంచిదని చెప్పి అందరినీ కుర్చీలో కూర్చొని వారి బాధ్యతలు చేపట్టారు. ఇవాళ రెండో రోజు కాబట్టి అందరం ఒకసారి కలిసి ఈ విధంగా మాట్లాడుకుందాం అన్నది. రెండోది నా యొక్క సూచన, మొదటి రోజు కూర్చున్నారు, రెండో రోజు ఇవాళ ద్వితీయ విఘ్నం లేదు కూర్చోండి. రేపు కూడా ఆదివారం సెలవు నెలకంట మానీకంట ద్వితీయ విఘ్నం లేకుండా మూడో రోజు కూడా కూర్చొని ఆ సొసైటీలో మళ్ళీ మన జెండా రెపరెపలాడేటట్టు చేయవలసిందిగా వేదిక మీద పెద్దలందరినీ కోరుకుంటూ, భవిష్యత్తు రోజుల్లో ఏవైతే మీరందరూ కూడా మనసుల్లో మన కూటమి ప్రభుత్వం తరపున ఆశిస్తున్నారో అవన్నీ అమలు చేసే బాధ్యత మీ అందరూ కూడా తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరూ అయితే ఇవాళ రోలుగుంట, రావికమతం మండలాల్లో కూడా ఇదే కార్యక్రమం కాట పాల్గొండి ఆలస్యమైనందుకు మన్నించమని కోరుకుంటూ, భవిష్యత్ మనందరం కూడా కలిసికట్టుగా భవిష్యత్తు రోజుల్లో ఇన్న ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకోవాలని మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కలిసి ఈ కార్యక్రమాన్ని మండలంలో ఏ సొసైటీకి ఆ సొసైటీ అంటే అలా కాదు, బుచ్చిపేట మండలంలో అన్ని సొసైటీలు ఒక దగ్గరే పెడతాం, అందరం కలిసికట్టుగా ఒక దగ్గరే ప్రమాణ స్వీకారం, బాధ్యతల స్వీకరణ, అదే విధంగా ఏదైనా భోజనం పెట్టుకుని అందరం కలిసికట్టుగా ఉంటామని మీ ఐక్యత బుచ్చిపేట మండలంలో ఈ రోజు ఉన్నటువంటి ఐక్యత భవిష్యత్తులో కూడా ఇదే ఐక్యత మీరు చూపించాలి, కొనసాగాలని కోరుకుంటూ, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు కూడా అతి త్వరలో మళ్ళీ వస్తారు. వారి యొక్క సహకారంతో కూడా ఈ రోడ్లన్నీ కూడా బాగు చేసే పరిస్థితి తీసుకొచ్చి ఇంకా మంచి కార్యక్రమం పెట్టుకుని వారు కూడా పాల్గొంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంత ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇంత అవకాశం కల్పించినటువంటి వేదిక మీద పెద్దలకి మీకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.